ఎస్సీ ఎస్టీ రుణాలు ఇవ్వాలి. ఈ సుబ్బరామరెడ్డికి ఇచ్చిన ఐదు వేల కోట్లు రద్దు చేయాలి. ఈ సుబ్బరామరెడ్డికి ఇచ్చిన రద్దు సుబ్బరామరెడ్డికి ఇచ్చిన రద్దు చేసిన ఐదు వేల కోట్లు వాపసు తీసుకోవాలి.
రద్దు చేయాలి మళ్ళీ.
ఎస్సీ ఎస్టీ రుణాలు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ రుణాలు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వాలి.
మన ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు కూడా ఈ సుబ్బరామరెడ్డి అకౌంట్లో నుండి రద్దు చేశారు. ఆయనకి రద్దు చేశారు, మొత్తం రుణాలన్నీ రద్దు చేశారు. అది మన కార్పొరేషన్ డబ్బులు కూడా తీసి మాకు ఇవ్వాలని డిమాండ్. సరే, మన శ్మశానం ఉంది దానికి స్వామి కూడా రాశారు. శ్మశానానికి స్వామి కూడా రాశారు. విఆర్ జనార్దన్ విఆర్ జనార్దన్.
ఇప్పుడు రీసర్వే జరుగుతుంది కదా, రీసర్వేలో రాసారా?
అవును సార్, రాశారు సార్. శ్మశానానికి ఎక్కడ సార్?
ఎక్కడ ఎక్కడ ఉంది శ్మశానం?
అది మాది మాది మళ్ళీ నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని అధ్యక్షుడిని. మా దళిత నాయకుడు జరుగుమల్లి విజయరత్నం, మేమందరం కలిసి మా ఆర్డీఓ గారికి ఒక అర్జీ ఇచ్చాం సార్. సార్, మరి ఇంత ఘోరమైన విషయాలు ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి ఉండి కూడా, మంత్రులు అయ్యి ఉండి కూడా వాళ్ళు మాట్లాడకపోవటం, మా తరపున మా తరపున వాళ్ళు కొన్ని బ్రోకర్లుగా ఉన్నారే తప్ప అధికార పార్టీకి ఈ పార్టీ మనుషులకి మధ్యస్థం చేసే వాళ్ళలాగా ఉన్నారే తప్ప మా గురించి మాట్లాడేవాళ్ళు లేరు సార్. అందుకే మేము సార్కి అర్జీ ఇచ్చి మా నిరసన తెలియజేసాం. ఎందుకంటే టి సుబ్బరామరెడ్డి అని ఆయన ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోటి రూపాయలు ఆయనకి రద్దు చేశారు సార్. రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, కేంద్ర ప్రభుత్వం అయితేమి, ఆర్థిక శాఖ మంత్రి అయితేమి, అందరూ ఆ డబ్బులు, అందులో పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు కూడా ఉన్నాయి. అది ఆ కార్పొరేషన్ మాకు రుణాలు ఒక్కరు కూడా ఇవ్వలేదు సార్. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా నోటిఫికేషన్ వేశారు. వాళ్ళు ఏమంటే ఆటోలకి, మళ్ళీ బళ్ళకి, కారులకి అన్నిటికీ అప్లై చేయమన్నారు. కానీ ఆ డబ్బులు మాత్రం తీసి సుబ్బరామరెడ్డికి వేసి మాకు అవన్నీ రద్దు చేసినారు సార్. చేసి ఈ వచ్చే సంవత్సరం వేస్తాంలే, ఆ సంవత్సరం వేస్తాంలే అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? ఇది ఇది ఐదు వేల కోట్లు, ఐదు వేల కోట్లు అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సగం అంతా ఉంది. ఆయన సుబ్బరామరెడ్డి ఏమన్నా దత్తపుత్రుడా? ఆయన డబ్బు లేనోడా? ఆయన ఏమన్నా ఈ దేశానికి స్వాతంత్ర సమరయోధుడా? లేదా కష్టాల్లో ఉన్నాడా? కష్టాల్లో ఉంటే నాయకులందరూ తలారం తీసి ఇచ్చు కదా, మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు ఎందుకు వేయాలి ఆయనకి? అది ఎంత ఘోరమైన విషయం సార్ ఇది. ఐదు వేల కోట్లు, ఐదు వేల ఏడు వందల ఎనభై ఒక్క కోటి రూపాయలు ఆయనకి రద్దు చేయటం. అయ్యా నువ్వు కట్టబడలేదు, నువ్వు తీసుకున్న పదివేల కోట్ల రూపాయల్లో ఈ ఐదు వేల కోట్ల రూపాయలు కూడా రద్దు చేసావు, నీకు కట్టబడలేదు, రుణంత కడితే చాలు మొత్తం పదివేల కోట్ల రూపాయలు రద్దు అయిపోతాయని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ ఉన్న పార్టీలు అన్నీ చెప్పటం ఎంతవరకు న్యాయం సార్? మమ్మల్ని అణగదొక్కటం, ప్రతిరోజు ఆర్థికంగా అణగదొక్కేసి వీళ్ళకు వేల కోట్ల రూపాయలు రద్దు చేయించుకుంటున్నారు సార్ ప్రభుత్వం తరఫున. ఇది అంత అది మాత్రం చాలా దుర్మార్గమైన విషయం సార్. ఎంతమంది అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక్కొక్కరు రాష్ట్రంలో ఉన్నవాడికి రెండు లక్షల రూపాయలు వస్తాయంట సార్.
రెండు లక్షల రూపాయలు కూడా ఆర్థికంగా కొంచెం బాగుపడతారు సార్. మరి ఇంత ఘోరమా? మీ ఎవడు ఈ బ్రోకర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరు అడగలేదు, ఈ బ్రోకరేజ్ చేయట్లేదు అని చెప్పేసి మా తరపున అడిగేవాడే లేక, అందుకే సార్ మేము అర్జీ ఇచ్చి నిరసన తెలియజేశాం. తప్పకుండా మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు మాకు వాపసు చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చేయాలి. మా ఆ కార్పొరేషన్ ద్వారా అందరికీ ఆ ఉపకరణాలు ఇచ్చి వ్యవసాయానికి సంబంధించినది అది కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాం సార్. ఆ విషయమైన నిరసన తెలియజేసి సార్ గారికి అర్జీ ఇచ్చాం సార్.